ఆరు నెలల్లో చంద్రబాబు చేసిన అభివృద్ధి, సంక్షేమాలను చూసి మాజీ సీఎం జగన్ ఓర్వలేకున్నారని మంత్రి గుమ్మడి సంధ్యారాణి ధ్వజమెత్తారు. పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన జగన్ ధర్నాలు చేపట్టడం విడ్డూరంగా ఉందన్నారు. ధర్నాలు ఎందుకు చేస్తున్నారని ప్రజలే జగన్ను ప్రశ్నిస్తున్నారని మంత్రి అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు పరదాల మాటున నక్కి పదవి లేకపోవడంతో ప్రజలు గుర్తుకు వచ్చారా అని ప్రశ్నించారు. చంద్రబాబు పాలనలోనే రాష్ట్రం సుభిక్షంగా ఉందన్నారు.
ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్ పార్టీ కడుపు మంటతో చేస్తున్న కొన్ని కార్యక్రమాలను మనం చూస్తుంటే కరెంట్లు విపరీతంగా పెంచేస్తున్నారు అని ఒక దొంగేడుపులు ఏడుస్తున్నారు. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో పదిసార్లు కరెంటు బిల్లు పెంచిన పాపం ఎవరిది? సైకో జగన్మోహన్ రెడ్డిది. మీరే కరెంటు బిల్లు పెంచి మీరే ధర్నాలకు దిగుతున్నారు అంటే ఎలా ఉందంటే దొంగే దొంగ దొంగ నరిచినట్టుంది. ఆ రోజు మీరు బయటకు వస్తే మనుషులే కాదు, పొరపాటు ఎక్కడైనా బయటకు వస్తే మనుషులతో పాటు చెట్లు చేమలు కూడా ఏడ్చే పరిస్థితి తీసుకొచ్చారు. పరదాలు కట్టేయడం, పోలీసులు పరిగెత్తించడం, బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కన్నా దారుణంగా చేసిన మీరు ఈరోజు నీతి గురించి, న్యాయం గురించి, ధర్మం గురించి మాట్లాడే అర్హత మీకు అసలు ఉందా? విద్యుత్ ఛార్జీలు పెంచారని మీరు బయటకు వస్తుంటే చిన్నపిల్లలతో సహా అందరూ నవ్వుతున్నారు మిమ్మల్ని చూసి. ఈ ఆరు నెలల్లో మా చంద్రబాబు నాయుడు గారు మూడు వందల కోట్లని ఎస్టీ ఏరియాలకు ఇచ్చారు. ఈరోజు రోడ్లు వేసుకుంటున్నాం మేము ప్రశాంతంగా. చాలా వరకు ఎక్కడైనా డోలీ మోతలు ఎక్కడ ఎక్కువ ఉన్నాయో ఆ ఏరియా రోడ్లే ఈరోజు వేస్తున్నాం. గత ఐదు సంవత్సరాలకు ఒక్క గిరిజన ప్రాంతం వచ్చారా మీరు? గుండెల మీద చేసుకొని చెప్పండి. ఇక్కడ ఈ రాష్ట్రంలోనే కాదు, మన ప్రజలు ఏ ఏ రాష్ట్రంలో ఉంటే వాళ్ళకి చేయూతనివ్వడం. ఒక వాట్సాప్లో మెసేజ్ పెడితే రియాక్ట్ అయిన నాయకుడు ఎవరైనా ఉన్నారా? మీరు ఏం చేశారని మాట్లాడుతున్నారు అసలు? అన్ని రకాల సదుపాయాలు సౌకర్యాలు అందిస్తున్న ప్రభుత్వం మాది అని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఇది మంచి ప్రభుత్వం అని మేము చెప్పుకోగలుగుతున్నాం.